వర్షాల కారణంగా రాయదుర్గం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో మొక్కజొన్న తడిసి రైతులు తీవ్రంగా నష్టపోయారు. రాయదుర్గం నియోజకవర్గంలోని గుమ్మగట్ట, రాయదుర్గం, బొమ్మనహాల్, కనేకల్లు, డీరెహాల్ మండలాల్లో సుమారు పన్నెండు వేల హెక్టార్లలో ఈ ఏడాది మొక్కజొన్న సాగైంది. పంట చేతికి వచ్చాక ధర పతనమైంది. ఒకప్పుడు క్వింటాల్ ధర మూడు వేల రూపాయలు పలకగా నేడు పదిహేడు వందల రూపాయలకు పడిపోయింది. అది కూడా కొనే వ్యాపారులు లేక ఎక్కడికక్కడ రోడ్లపై, కల్లాల్లో రైతులు మొక్కజొన్నను వదిలేశారు. నేమకల్లు, బొమ్మనహాల్ తదితర గ్రామాల్లో వర్షం కారణంగా తడిసి మొలకలు వచ్చాయని రైతులు తెలిపారు. రైతుల ఆందోళన నేపథ్యంలో వారు పండించిన మొక్కజొన్న పంటను ప్రభుత్వం కొనుగోలు చేయాలని కోరుతూ ప్రభుత్వ విప్, రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రికి సోమవారం సాయంత్రం లేఖ రాశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.